తినే టైంలో అక్కడక్కడ తగిలే కాకరకాయ చేదు చేదు, అలానే కరివేపాకులో ఉండే కమ్మని వాసన, వెల్లుల్లిపాయలో ఉండే ఘాటుతనము అన్నీ కలిపేసి కారం చేస్తే ఎంత బాగుంటుందో కదా. అవునండి, చాలా బాగుంటుంది. హలో అందరికీ, నేను మీ Swapna, welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి కాకరకాయ కరివేపాకు వెల్లుల్లి కారం అండి. మీరు ఈ విధంగా కాకరకాయ కారంలో కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ కారం కోసం అయితే ముందుగా ఫ్రెష్గా ఉన్న కాకరకాయలు తీసుకొని దాని మీద ఉన్న పై పొట్టు మొత్తం క్లీన్ చేసేసి మంచి వాటర్లో వేసుకుని వాష్ చేసుకుని ఎక్కడ వాటర్ కానీ తడి కానీ ఏం లేకుండా ఒక పొడి బట్టతో నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఒకవేళ మీరు పొడి బట్టతో తుడుచుకోపోయినా సరే మంచిగా క్లీన్ చేసిన తర్వాత ఫ్యాన్ కింద కానీ కొంచెము నీడ ఉన్న ప్లేస్లో ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసినా సరే దాని మీద ఉన్న ఏమైనా తడి ఉంటే మొత్తం పోతుంది. ఈ కాకరకాయలు మొత్తము చక్కగా డ్రై చేసుకున్న తర్వాత చాలా అంటే చాలా సన్న లేయర్ లాగా ముక్కలు కట్ చేసుకోవాలండి. కొంచెం అంత లావుగా మందంగా ఉందంటే ఆయిల్లో అది ఫ్రై అవ్వకుండా ఉడుకుతుంది. దానివల్ల లోపల మొత్తం పచ్చిగా అయిపోతుంది. పచ్చిగా అయిందంటే కారం కొంచెం తొందరగా పోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో అందుకని సాధ్యమైనంత వరకు ముక్క కొంచెం సన్నగా ఉండేలాగా చూసుకుంటేనే ఆయిల్ వేసిన తర్వాత చక్కగా వేగిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా సన్నగుంటే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకున్న ఈ ముక్కలన్నిటిని ఫ్యాన్ గాలి కింద కనీసం ఒక పావు గంట అయినా అరగంట అయినా ఆరబెట్టేసుకుంటే తడి ఎక్కడ వండుకోకుండా చక్కగా డ్రై అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి ఒక మూడుగా నాలుగు కానీ నిండు గుప్పుళ్ళుగా కరివేపాకును తీసుకున్నాను. లేదా కరివేపాకు అంటే ముదిరితేం కాదు. వాటర్ యాడ్ చేసుకుని ఎక్కడైనా దుమ్మున్నా సరే నలకలున్నా సరే పోయేలాగా మంచి వాష్ చేసుకోవాలి. నేను దీనిలోకి ఉప్పు యాడ్ చేసుకున్నాను, ఆ క్లిప్ మిస్ అయింది. మీరు కూడా కాస్తంత కొంచెం ఉప్పు యాడ్ చేసుకుని మంచిగా వాష్ చేసుకుంటే ఎక్స్ట్రా దుమ్మున్నా ఏమున్నా అన్నీ పోతాయండి. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో కరివేపాకు. ఈ ఆకు మొత్తం తీసేసుకుని ఒక డ్రై క్లాత్ మీద వేసేసి గాలి వచ్చే ప్లేస్లో కనుక అంటే నీడలోనే ఒక హాఫ్ అన్ అవర్ ఉంచినట్లయితే దానిలో ఉన్న వాటర్ కానీ చెమ్మ కానీ మొత్తం పోయి చక్కగా ఉంటుంది. ఆకు మొత్తం చాలా ఫ్రెష్గా తయారవుతుంది. అవి రెండు చక్కగా ఆరేలోపు ఒక ప్యాన్లోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు పల్లీలు యాడ్ చేసుకొని దోరగా వేయించుకోవాలండి. మంచి రంగు రావాలి, ఆ టైం వరకు వేయించుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి మొత్తం చల్లారిన తర్వాత దీని మీద ఉన్న పై పొట్టు మొత్తం తీసేసుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేరొక ప్యాన్లోకి కాస్త నిండుగా ఆయిల్ తీసుకోవాలండి. నిండుగా అంటే డీప్ ఫ్రై చేయడానికి సరిపడంత ఆయిల్ తీసుకొని ఈ ఆయిల్లోకి మనం ముందుగానే సన్న కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కలన్నిటిని ఆయిల్లో వేసేసి రంగు మారే వరకు చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా అని చెప్పేసి మాడగొట్టద్దండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకుంటే లోపలికల్లా వేగి ఆ చేదు వాసన మొత్తం పోతుంది.
ఇక్కడ చూసారు కదా ఎంత చక్కగా రంగు మారిందో. ఈ విధంగా రంగు మారిన తర్వాత మీరు చేత్తో పట్టుకుని ఈ విధంగా దాన్ని ముక్కలుగా చేస్తే విరిగినట్లయితే చక్కగా వేగినట్లు, లేకపోతే చేదు వాసన వచ్చేసి లోపల ఉన్న పచ్చితనం వల్ల కారం తొందరగా పాడైపోతుంది. ఈ విధంగా చక్కగా డ్రై అయిపోతేనే, అంటే మొత్తం డీప్ ఫ్రై అయితేనే మనకి ఈ కారానికి కరెక్ట్గా సరిపోయినట్లు. మీరు పొరపాటున డీప్ ఫ్రై అనుకుని మరి నల్లగా ఏమేసి మార్చొద్దండి. ఈ మాదిరి రంగు వస్తే కరెక్ట్గా సరిపోతుంది కారానికి. ఇంకా ఇదే ఆయిల్లోకి మన దగ్గర ఎక్స్ట్రా ముక్కలు కూడా కొన్ని ఉన్నాయి. ఈ ముక్కలు కూడా యాడ్ చేసుకుని మనం ఇప్పుడు చూపించినట్టు సేమ్ ప్రాసెస్లో ఆయిల్లో వేసుకొని చక్కగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవడమే ఇవి కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా మంచిగా వేగిన తర్వాత అది తీసేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే ఆయిల్లోకి మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాం కదా కరివేపాకు, ఈ ఆకును మొత్తాన్ని వేసేసి వీటిని కూడా చక్కగా వేయించుకోవాలండి. ఇక నుంచి మీరు ఎప్పుడైనా సరే కాకరకాయ కారం చేసుకున్నారంటే ప్లెయిన్ కాకరకాయ కారం కాకుండా ఈ విధంగా ఒక రెండు మూడు గుప్పులు నిండుగా కరివేపాకు వేసిన కారం చేశారంటే ఆ స్మెల్, ఆ టేస్ట్ అదిరిపోతుందంటే ఇక నుంచి ఎప్పుడు కూడా ప్లెయిన్గా మాత్రం అస్సలు చేసుకోరు. ఈ రెసిపీ కనుక మీరు చూసినట్లయితే అంత బాగుంటుంది కరివేపాకు యాడ్ చేస్తే. ఈ విధంగా చక్కగా వేయించుకున్న ఈ కరివేపాకుని ఆయిల్ ఏం లేకుండా ఈ విధంగా మీరు వడగట్టేసుకుంటే ఆయిల్ మొత్తం కిందకి దిగిపోతుంది, జస్ట్ ఆకు మాత్రం పైన మిగిలిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఫస్ట్లో వేయించి పెట్టుకున్నాం కదా పల్లీల్ని, ఆ పల్లీల్ని చక్కగా పొట్టు మొత్తం తీసేసుకున్న తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మెత్తగా పొడిల్లే పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ మిక్సీ జార్లోకి రెండు టీ స్పూన్ల వరకు మనం పల్లీలు తీసుకుంటే రెండు టీ స్పూన్ల వరకు కారం తీసుకోవాలి. నేనైతే కూరలో వేసుకునే కారం నార్మల్ కారం యాడ్ చేసుకున్నాను. దీనిలోకి ఒక గుప్పుడు నిండుగా వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. అలానే ఒక స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు మంచి కలర్ వస్తుంది కారానికి. అలానే ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీరు తినే టేస్ట్ని బట్టి దీనిలో కాసంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కాకపోయినా రాళ్ళు ఉప్పు ఉన్నా కూడా మంచిగా నలిగిపోతుంది. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, ఎక్కడ బరక లేకుండా చక్కగా మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా తయారైపోతుంది. వెల్లుల్లిపాయ ఘాటైన వాసన, జీలకర్ర స్మెల్ చాలా బాగుంటుందండి. దీనిలోకి అంటే ఇది ఈ విధంగా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మనం ముక్కలు మొత్తాన్ని వేయించి పక్కన పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, చేతితోనే చక్కగా ఈ విధంగా మీరు నలుపుకుంటే చిన్న చిన్న ముక్కలాగా అయిపోతాయి. మీరు మిక్సీ కూడా పట్టుకోవచ్చు, కానీ మిక్సీ పట్టుకుంటే మరీ మెత్తగా అయిపోతుంది. సో అందుకని అంటే ఈ కారానికి మిక్సీ కాకుండా చేతితో నలుపుకుంటే అక్కడక్కడ చిన్న చిన్న పొలుకుల్లాగా తినే టైంలో చాలా బాగుంటుంది. దీనిలోకి మనం వేయించి పెట్టుకున్న ఆ కరివేపాకు మొత్తాన్ని వేసుకుని చేత్తోనే మెత్తగా నలుపుకుంటే ఈ కరివేపాకు మొత్తం కూడా మెత్తగా చాలా సాఫ్ట్గా అయిపోతుంది కూడా.
మీకు ఒకవేళ అంటే కొంచెం పొడి పొడిగా ఏం అక్కర్లేదు, మీకు కొంచెం మొత్తం అంటే మెత్తగా పౌడర్లా కావాలనుకుంటే మీకు నచ్చినట్లయితేనే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. నేనైతే మిక్సీ ఏం పట్టుకోలేదు, చేత్తోనే ఈ విధంగా మెత్తగా చేసుకుంటే కరివేపాకు ఈ కాకరకాయ ముక్కలు చక్కగా నలిగిపోయి మెత్తగా అయిపోతుంది. కానీ ఇవి రెండు కూడా మరీ చల్లారిపోయిన తర్వాత కాదండి, కొంచెం వేడున్నప్పుడే ఈ విధంగా నలుపుకుంటేనే మెత్తగా మెత్తగా చిన్న చిన్న ముక్కలాగా అయిపోతాయి. మరీ చల్లగా అయిపోతే ఆ ముక్కలు సాగుతాయి. సో అందుకని వేడుకున్న టైంలో చేసుకుంటేనే ఈజీగా అయిపోతుంది ఈ ప్రాసెస్ మొత్తం కూడా. ఈ విధంగా నలుపుకున్న ఈ ముక్కల్లోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ కారం మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ కారం కూడా ఫస్ట్ ఒకటేసారి ఎక్కువ కాకోకుండా చూసుకుని, అంటే ఇది కొంచెం ఘాటు ఉంటుంది కదా కారం, మీరు తినే కారం బట్టి ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకుంటూ ఉండండి. ఎక్కువ మిగిలిపోతే ఏం పర్లేదండి, మీరు మసాలా కర్రీ ఏం చేసుకుంటే దానిలోకి యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది కారము. ఈ విధంగా ఒక్కొక్క స్పూన్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే చేత కలుపుకుంటే మెత్తం నలిగిపోతుంది. ఇక్కడ నేను మీకు మరో చిన్న విషయం చెప్పాలి. నేను ఈ కారంలోకి చింతపండు ఏం యాడ్ చేసుకోలేదు. ఒకవేళ మీకు కొంచెం పులుపు కావాలనిపిస్తే కొంచెం ఒక రవ్వంత చిన్న ముక్క చింతపండు యాడ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఈ విధంగా కొంచెం కొంచెంగా ఆ కారం మొత్తం కలుపుకున్నారంటే అసలు వెల్లుల్లిపాయలు ఉన్న ఘాటు వాసన, జీలకర్ర స్మెల్, ఆ చేదు వాసన, కరివేపాకు వాసన చాలా బాగుంది. ఈ కారాన్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టే పనే లేకుండా బయట ఉంచుకోవచ్చండి. ఒక టెన్ డేస్ అయినా పాడవకుండా అలానే ఫ్రెష్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కాస్తంత నెయ్యి యాడ్ చేసుకుని ఈ కారం యాడ్ చేసుకుని తిన్నారంటే అబ్బా ఇంకా అమృతమే, అంతా చాలా బాగుంటుంది రెసిపీ. ఎప్పుడు మీరు ప్లెయిన్ కారం కాకుండా ఈ కాకరకాయ కారంలోకి కాస్తంత కరివేపాకు యాడ్ చేసుకుని చేసుకోండి, అద్దరిపోతుంది అంతే. చూసారు కదండి ఎంత ఈజీగా సింపుల్గా అయిపోయిందో. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.